And welcome to our channel Latha Swami Latha Ranganath. చాలా రోజులైంది కదా వీడియో పెట్టక, ఒక మంచి వీడియో అండి. మా కాలనీలో మా లైన్లో ఉండే వాళ్ళందరం కలిసి చిన్న కిట్టి పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నాం. నాకు బాగా జలుబు అయింది, వాయిస్ అంతా చేంజ్ అయ్యింది, అడ్జస్ట్ చేసుకోండి. ఒక అక్క వాళ్ళ ఇంట్లో అయితే చేసుకున్నాం. కాకపోతే మేము ఎవరింట్లో నుంచి వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకురాకుండా అక్కడే ప్రిపేర్ చేసామన్నమాట. నేను వీడియో స్టార్ట్ చేసే వరకు అందరు సర్దుకుంటున్నారు, పాపం ఫ్రీగా మాట్లాడుకుంటున్నారు. నేను ఫోన్ తీసే వరకు అందరు సర్దుకుంటున్నారు. మొత్తం ఇది ముందు అక్క వాళ్ళ ఇంట్లో మంచి మార్నింగ్ 10:30 11కి అట్లా వెళ్ళి ఇంకా అక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. చేసుకొని సరదాగా తిని ఎంజాయ్ చేస్తూ వచ్చాం. కానీ నేను వాయిస్ అయితే ఓన్ వాయిస్ అయితే ఏమంటారు, అక్కడ ఉన్న ఒరిజినల్ వాయిస్ పెట్టాను, కొన్ని తీసాను అంతే. ఇక్కడ అంతా ఒరిజినల్ వాయిసే పెట్టాను. అందరూ మాట్లాడుతున్నారు, కొంచెం క్లారిటీ లేదు, అంటే లైట్ ఫోకస్ వల్ల.
ఖుషి ఏమన్నా అడుగు, ఎట్లా చేయాలి అడుగు.
అందరు సర్దుకుంటున్నారు.
అట్లే ఉండాలి అక్క, అట్లే ఉండాలి, న్యాచురల్.
నాన్ వెజ్ అండి, వెజ్ ఏం కాదు.
ఉమ్.
కీమా బాల్స్ కోసము తీయమని ఇందాకంటే అంటే ఆల్రెడీ పెట్టేసిందంట యూట్యూబ్లో కీమా బాల్స్ చేసిందంట, అదే చెప్తుంది.
ఎలా ఉందో అలా పెట్టేశాను నేను. కీమా బాల్స్ వేస్తున్నారు.
అంటే మరి ఇందాక అదే అంటున్నారు అందరు, లడ్డు ఎందుకు ఇప్పుడు అని.
లడ్డూలే హైలైట్ వీడియోలో.
దబ్బున ఒకటి నోట్లో వేసింది. వేద
మొత్తం వీడియోలో రవ్వ లడ్డూలు చేసేటోళ్ళే హైలైట్గా ఉన్నారు ఇద్దరు.
అన్ని కోసేసింది కదా.
అక్క పేస్ట్ ఏదక్క?
అదిగో అన్నీ అన్నీ ఉంది.
ఉంది.
కానీ తిన్నారా అక్క ఇప్పుడు? ఇది అక్క చేసినప్పుడు ఇది చాలా బాగా చేసింది, మస్తు ఉంటుంది.
నేను తినలేదు.
నాకు ఒకసారి వేసి ఇచ్చింది, బాగుంది టేస్ట్.
మనం అప్పుడు చేసినప్పుడు ఇవన్నీ చేయలే కదా మామూలుగా.
ఆహా, ఇంట్లో వాళ్ళ ఇంట్లో చేసుకున్నప్పుడు
ఒకసారి మా ఇంట్లోనే చేసినాం. ఆహా, మా ఇంట్లో కాదు, లతోళ్ళ ఇంట్లో.
అట్లా
అక్క అక్క, అడ్జస్ట్ ఉంది స్విచ్ ఏది?
అవాక అల్వేలాక అట్లా క్రాక్స్ వస్తే పగిలిపోతాయి ఫ్రై చేసినప్పుడు.
స్విచ్ అడ్జస్ట్ చిన్నది స్విచ్.
క్రాక్స్ క్రాక్స్.
అక్క, మీ కిచెన్ అంతా తీస్తున్నా, మీ కిచెన్.
చిల్లులు గడ్డ లేదా?
కష్టపడి వంటలు చేస్తున్నాం. అదిగో
అక్క, అక్క, చిల్లులు గెరట లేదా?
లేడీస్ తెలుసు.
కలుపు.
ఏది?
చిల్లులు కాదు, నా ఆమెను అడుగు.
చిల్లులు గెరట లేదంటే అది.
అక్కడ అడుగు.
ఈయనే ఉంటాయి అన్ని.
చికెన్ ఇది.
గంటలన్నీ ఇన్నే ఉంటాయి, చూసుకోండి.
చపాతీ కూడా చేసాం. ఏమేమి ఐటమ్స్ అంటే chicken dum biryani, keema balls curry, rice, white rice, chapati, పెరుగు పచ్చడి, చికెన్ 65. ఏ ఐటమ్స్ అయితే వేసాను చూపిస్తా. దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, రైతా, కర్రీది. ఇంకా వైట్ రైస్ అవుతుంది, చపాతీ అవుతుంది. ఇంకా ఇక్కడ అందరు కూర్చొని <laughs> రెస్ట్ తీసుకుంటున్నారు. మొత్తం రెడీ అయిపోయింది.
ఎవరు తెచ్చింది?
ఉషా తెచ్చింది. ఏ నేను తీస్తున్నా, మీరు మూకులు మూతులు ఏమైనా పెట్టుకోండి, నాకు తెలియదు.
తిన్నాక లాస్ట్ తింటే బాగుంది.
నేనైతే ఇది వీడియో తీస్తున్నా, మీరు ముక్కులు మూతులు ఎట్లా మారుస్తే నాకు తెలియదు చూడు. ఏ ఏం తింటున్నారు అప్పుడు
చెప్పు.
బాగుందా? ఏమన్నాడు? బాగుందా నాన్న? వేదు
ఏంది రాలేదు ప్రసన్న?
చేయలేదా ప్రసన్నాకి?
చేసిన వస్తాను. ఏ బాగుందా చెప్పండి, ఇట్లా సూపర్ చెప్పండి.
బాగుంది, సూపర్ ఉంది.
ఏ చెప్పు నవ్వా.
టేస్ట్ చూడలేదు.
బాగాలేవు అయితే
Super super super.
చేస్తున్నా.
నేను స్కూల్ తినేసి సరదాగా గడిపేసి వచ్చేసాం మేము. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటా, ఎలా ఉందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు, హైప్ చేయడం మర్చిపోవద్దు. Thank you.